PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వేదాద్రి గ్రామంలో కొండపై వెంచేసి ఉన్న స్వయంభూ శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి దేవస్థానమునకు డాక్టర్ ఉప్పలపాటి శ్రీహరి మరియు వారి సహచరుల సహకారంతో నిర్మించబడిన ఘాట్ రోడ్ని ఈ నెల 13వ తేదీ శనివారం శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ప్రారంభించినట్లు వేదాద్రి ఆలయ కార్యనిర్వహణాధికారి సురేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి why Satyakumar Yadav, Vijayawada parliament సభ్యులు కేశినేని శివనాథ్, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ పాల్గొన్నారన్నారు. కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా దేవస్థాన వంశ పారంపర్య ధర్మకర్త శ్రీమతి వెలగపూడి లక్ష్మణ ఇందిరాదత్, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎం జవహర్లాల్, కలెక్టర్ కృష్ణా జిల్లా శ్రీ జి లక్ష్మీషా, ఉప కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు, కమిషనర్ కోడూరి రామచంద్రమోహన్, ప్రాంతీయ సంయుక్త కమిషనర్ వేండ్ర విశ్వనాథరావు, జిల్లా దేవాదాయ శాఖాధికారి షణ్ముఖం తదితరులు పాల్గొంటారని పేర్కొన్నారు.